అమరావతి టౌన్ను ఎప్పుడైతే గెలిచిన ఇరవై రోజులలోనే Chandrababu Naidu outer ring road అని, ఇన్నర్ రింగ్ రోడ్ అని, విజయవాడ వెస్ట్ బైపాస్ అని ఇలా మూడు నాలుగు ప్రాజెక్టులు తీసుకురావడంతో పాటు హైదరాబాద్ నుంచి డైరెక్టు అమరావతికి స్ట్రైట్ లైన్ హైవే ఒకటి నిర్మించాలి, ఎక్స్ప్రెస్ వే అని ఇవన్నీ ప్రతిపాదనలు తీసుకురావడం వలన, కేంద్ర ప్రభుత్వంతో చర్చించడం వలన అమరావతిలో భూముల రేట్లకు రెక్కలు వచ్చినాయి. అక్కడ గజం ఇరవై వేలు, గజం పదిహేను వేలు అంటే కూడా కొనని మంగళగిరి పరిసర ప్రాంతాలలో ఇప్పుడు గజం నలభై వేలు రూపాయలు పలుకుతుంది. ప్రజలు తహతహలాడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత అమరావతి టౌన్లో సుమారుగా ముప్పై లక్షల మంది నివసించే అవకాశం ఉందని చెప్పి రాజకీయ నాయకులు ఊదరగొట్టడం జరుగుతుంది. కానీ నిజానికి అంత పెద్ద ఎత్తున ఇక్కడ పబ్లిక్ నివాసం ఏర్పాటు చేయడానికి కావలసిన వసతులు, సౌలభ్యం అనేది సాధ్యం కాదు, సాధ్యపడదు. ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ ఉన్నందున డ్రైనేజీ వ్యవస్థ అసలే లేదు, తాగునీరు వ్యవస్థ అసలే లేదు. ఈ తాగునీరు వ్యవస్థని, డ్రైనేజ్ వ్యవస్థని సమగ్రంగా అభివృద్ధి చేస్తే ప్రజలు అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రజలకు ఆదాయం వచ్చే కంపెనీలు రావాల్సి ఉంటుంది. అక్కడ ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సిన వాతావరణము అంత అనుకూలంగా అక్కడ లేదు. ఎక్కువ శాతము విజయవాడలో ఏది చెమట వస్తుంది, ఆ చెమట వాతావరణమే ఇక్కడ అమరావతి పరిసర ప్రాంతాలలో ఉంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఊదరగొడుతున్న రేంజ్లో అమరావతి అంత అభివృద్ధి అనేది జరగదు. అమరావతిలో అభివృద్ధి జరుగుతుంది, కానీ ఈరోజు నలభై వేల రూపాయలు గజం లెక్కన ఇన్వెస్ట్ చేస్తే మీరు భవిష్యత్తులో మీ సంపదనకు రావాల్సినంత అప్రిసియేషన్ రాదు అనేది నిజం. మీకు రావాల్సినంత అప్రిసియేషన్ రావాలంటే ఆలోచించి ఆచితూచి ఇరవై ఇరవై ఐదు వేల మధ్యన మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మీకు రాబడి వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి, సేమ్ అమరావతి లాగానే ఛత్తీస్గఢ్లో కూడా న్యూ రాయ్పూర్ అని పెద్ద ఎత్తున డెవలప్ చేసారు. ఈ రోజుకు కూడా రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల కాల వ్యవధిలో అక్కడ జరిగిన డెవలప్మెంటు, బిల్డింగులు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ చూసినా కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. ఎందుకంటే వచ్చిన పబ్లిక్ అంతా పక్కనే ఉన్న రాయ్పూర్లో నివసించి అక్కడికి వెళ్ళి ఇక్కడ ట్రావెల్ చేసేవాళ్ళు.
ట్రావెల్ చేసి వాళ్ళ ఉద్యోగాలు, వారి కార్యకలాపాలు నిర్వహించుకొని మళ్ళీ టౌన్కి వెళ్ళిపోయేది రాయపూర్కి. సేమ్ అట్లనే ఈ అమరావతిలో జరిగే డెవలప్మెంట్ కూడా వందకు వంద శాతం అట్లనే నడుస్తుంది. అమరావతికి మూడు టౌన్లు అందుబాటులో ఉన్నవి, పెద్ద పెద్ద టౌన్లు. రెండు చాలా పెద్ద టౌన్స్. ఒకటి విజయవాడ అయితే కృష్ణానదికి తూర్పు భాగంలో విజయవాడ ఉంటే పశ్చిమాన అమరావతి ఉంటుంది. ఈ విజయవాడలో నివసించి విజయవాడకెళ్ళి వచ్చిపోయేటట్లు ఉంటారు ఈ అమరావతిలో పనిచేసే ఏ ఉద్యోగులే, ఎంప్లాయీసే, ప్రైవేట్ వాళ్ళే అందరూ. ఒకవేళ అక్కడ వీలు కాని వాళ్ళు గుంటూరు సైడ్ వచ్చి గుంటూరులో స్థిరపడి గుంటూరులో నుంచి ప్రయాణం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అనవసరంగా డెవలప్మెంట్ జరగక ముందుకే ఆకాశంలో కట్టిన మేడల కోసం అనవసరంగా ఖర్చు చేసుకోవద్దు. అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు స్థాపన అనేది కూడా ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత అవసరం ఉండే అంత ఆ ఔటర్ రింగ్ రోడ్డు వినియోగం ఇప్పుడైతే ప్రజెంట్లీ అయితే ఆ ఔటర్ రింగ్ రోడ్డు వినియోగం అనేది అంతంతే అవసరము. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించినట్టయితే అమరావతి ప పక్కనగానే గుంటూరు విజయవాడను కలిపి వెస్ట్రన్ బైపాస్ వే వేసిరు అమరావతిలోగానే. ఆ వెస్ట్రన్ బైపాస్ వే వేగవంతంగా వినియోగంలోకి వచ్చింది. వినియోగంలోకి రావడం వలన ప్రజలకు ఆల్రెడీ రిలాక్సేషన్ దొరికింది. గుంటూరుకు బైపాస్ ఉంది. ఒకవేళ నిర్మిస్తే గుంటూరు నుంచి తెనాలి విధంగా తెనాలి పక్క నుంచి స్ట్రైట్గా గన్నవరం వరకు ఒక ఈస్టర్న్ బైపాస్ వేలాగా ఇదే ఈ రింగ్ రోడ్లో భాగంగా తూర్పు భాగంగా నిర్మించినట్లయితే ఆ రోడ్డు వినియోగం కొంతవరకు ఉండే అవకాశం ఉంది. అంతేగాని ఈ ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ప్రపోజల్ ఉందో ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్రపోజల్ అనేది సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దాని వినియోగము, దాని అవకాశము, దాని అవసరం ఏర్పడుతుంది. ఒకవేళ ల్యాండ్ యాక్విజిషన్ చేసుకొని తీసుకొని పెట్టుకున్నా కానీ మైండ్లో పెట్టుకోండి కంపల్సరీగా ఒక ఇరవై ఏండ్ల ముందు ఈ ఆలోచన అని ఇరవై నుంచి యాభై సంవత్సరాల వ్యవధిలో డెవలప్ అవుతుంది. మున్ముందు చూసినా ఒకవేళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడానికైనా అక్కడ ఛాన్సెస్ ఉన్నాయా అంటే లేవు. IT కంపెనీలు ఏమైనా అక్కడ పెడతారా అంటే పెట్టడానికి అనుకూలమైన వాతావరణం లేదు. IT కంపెనీలు వైజాగ్ సైడు, శ్రీకాకుళం సైడ్ వెళ్ళిపోతున్నాయి. ఇంకొన్ని పరిశ్రమలు ఏవైతే ఉంటాయో ఆటోమొబైల్ రంగం అనేది అనంతాపూర్ డిస్టిక్ వైపు N H forty four road forty ఫోర్కు అందుబాటులోకి వస్తున్నాయి. ఏ విధంగా చూసినా కానీ అమరావతిలో పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కన్స్ట్రక్షన్స్ అనేవి మంచిది కాదు. అది కేవలం కొంతమంది డబ్బు చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నము. అమరావతిలో పెట్టుబడి పెట్టాలనడం మంచిదే అయినప్పటికీ ఇరవై సంవత్సరాల ముందు ఆలోచించి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది.